కూర వండుకొని తిను మరి ఇంకా దీన్ని.
వద్దు, ఓకే. కూర వండుకొని ఎందుకు తింటాను?
ఉమ్.
నేను ఒకదాన్ని తినలేను ఇంత.
కూర తినలేవా?
ఇంత నేను ఒకదాన్ని ఎలా తింటానమ్మా? కూర పచ్చడి అయితే మనకి ఇంచక 10 రోజులు వస్తుంది కదా.
ఉమ్. ఓ అమ్మ, దీనిపైన ప్లాస్టిక్ కవర్ ఉన్నట్టే ఉందండి.
ఎంత బాగుంటుందో.
ఇంత గట్టిగా ఉందండి ఇది కవర్ లాగా.
అలాగే ఉంటుంది. ఇది ఊడిపోయింది అనవసరంగా. సెల్ల పెట్టామంతే ఊడిపోయింది అది తలకాయ.
తలకాయ కూడా తింటావా?
తలకాయ మరి ఉంటుంది కదా గుంజు. పెద్ద పెద్ద రైలు అంటావా, ఇంతంత రైలు అంటావా, ఇంతంత పొడవు ఉంటాయా?
ఉమ్.
ఇగో దాంట్లో తొక్క ఇంతే ఉంటుంది.
ఉహు.
పెద్ద చిన్న చిన్న అయితే రేటు, చిన్న ఎంత ఉన్నాయి అంతే ఉంటాయి.
ఉమ్.
పెద్దది ఇంతలా ఉంటుంది, ఇంత ఉంటుంది.
ఉమ్.
దాన్ని ఎంత తీసేస్తాం తలకాయ, దాని లా ఉంటుంది, అంతే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇవి పెద్దయ్యేగా?
చిన్న ఇవి.
చిన్నయా? మరీ సన్నగా ఉంటాయి, ఇవి లావుగానే ఉన్నాయి.
ఉన్నానేమో ఈ చిన్న లెక్కే.
ఉహు.
ఇవాళ లైఫ్లో భలే తిట్టి సాయితూ ఓ సాయితూ ముగ్గురవని ఒకళ్ళవని అనవసరం.
ముగ్గురేలే అమ్మా, ఆ ముగ్గురు కూడా. ఆవిడెవరో మాలతి గారు వచ్చి ఆమె గెలికింది. నేను అసలు పట్టించుకోను నెగిటివ్ కామెంట్లు. ఈ రోజు ఏందో నా దరిద్రానికి చదివినా నేను.
నువ్వు ఎందుకు పట్టించుకున్నావు
చదవను అసలు ఎవరి.
మరి? ఎందుకు లాక్కున్నావు సెల్లు?
నేను లాక్కోలేదు, నువ్వే సాజిద్ సాజిద్ అంటాను రాని నేను వాళ్ళతో మాట్లాడదామని పోయినా.
ఎవరు సాయిత్ ఉన్నారా అన్నారు, అది ఉన్నాడండి అన్నాను నేను. అంటే చూసి నేను చూపించాను కదా, నేను చూపించాను, అబ్బబ్బబ్బబ్బ అని పట్టేసుకున్నావు.
ఈలోపు లైవ్కి చాలా రోజులు అయిందిగా పోకాను, నీ లైవ్కి వచ్చిన అసలు
పట్టేసుకుని అప్పుడు వాళ్ళు బాగా క్లాస్ పీకారు.
వాళ్ళకంత సినిమా లేదులే కానీ నువ్వు కానీ.
నీకే ఉంది సినిమా.
దీనికి ముళ్ళులు ఉండవా?
మరి ముళ్ళులా? మరి నేను ఆ అన్నది ఎందుకు? ఇగో ఇవి ముళ్ళులు కదా మరి ఇవి.
ముళ్ళులు ఉన్నాయా? ఏవి ముళ్ళులు?
ఇగో
ఇవి ముళ్ళులా?
ముళ్ళులు కదా, ముళ్ళులు కాదు కదా. ఒకసారి చేయి పట్టు, ఇలాగా చేయి పట్టు, నువ్వు చేయి పట్టు, నాటకం చేస్తున్నావు.
ఏది ఏది ముళ్ళు ఏది? ఓ అబ్బో, ముళ్ళులు ఉన్నాయిగా.
ముళ్ళులు కాదు, వాటికి నోరు అది.
ఉమ్, ఉహుం.
చేప ముళ్ళు అయితే వేరు, ఇది వేరు. ఇది సూదిలో గుచ్చుకుంటుంది, దెబ్బకు బ్లడ్ వచ్చేస్తుంది.
ఓకే. ఓ అబ్బో, నీళ్ళల్లో దిగినప్పుడు ఇవి పొడుస్తాయా?
ఇవి ఉండవు, ఇవి ఏం చెయ్యు, చేప చేయదు, చేప కూడా చేయదమ్మా.
ఇవి ఏం చేయవా? ఉమ్.
ఏమి చేప చేయదు, ఏమి చేయదు.
ఇవి నాకు ఎప్పుడు చెరువులల్లో అక్కడ కనిపించలేదే, ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ కనిపిస్తాయి ఇవి?
ఇవి చెరువుల్లోనే ఉంటాయి కానీ తక్కువ ఉంటాయి.
ఉహుం,
ఈ ఉండి ప్రదేశం వేరే ఉంటాయి, చేపలు ఉండి వేరే ఉంటాయి.
ఉహుం. ఓకే.
కానీ కలగలుపు ఉంటాయి, కానీ తక్కువ ఉంటాయి ఇవి.
ఉహుం, ఉమ్, ఉహుం.
చేపలు ఉన్న చోట ఉంటాయి కానీ తక్కువ ఉంటాయి,
నాకు ఎప్పుడు కనిపించలే అవి నీళ్ళల్లో.
కనపడతాయి, అక్కడక్కడ ఉంటాయి.
ఉహుం,
ఈ ఉండి ప్రదేశం చేపల సముద్రంలోనే ఒక దుక్కున ఉంటాయి ఇవి.
ఉహుం,
చేపలేమో అన్ని చోట్ల ఉంటాయి.
ఉమ్.
కాకపోతే కేజీ తీసుకుని అర కేజీ తుక్కు వచ్చేస్తుంది.
ఇవా?
హ్మ్.
పావు కేజీ ఉంటాయి, అర కేజీకి పావు కేజీ ఉంటాయి. పావు కేజీ తీసుకుంటే 100 గ్రాములు ఉంటాయి.
కానీ టేస్ట్ ఉంటుంది అంటారు చాలా మంది.
టేస్ట్లు చాలా బాగుంటాయి. డైలీ బిర్యానీ అంటే సూపర్.
అంటారు కానీ మనం ఎప్పుడు తినలేదు.
నువ్వు తినలేదు, అందుకే నాకు చిరాకు వచ్చింది ఇంక వండటం. నేను పోన్లేని ఆవకాయ పట్టేసుకుంటాను. నిమ్మకాయలు కూడా ఉన్నాయి కదా, నిమ్మకాయలు ఒక 7-8 కాయలు పిండుకోవాలి, కారం వేసుకోవాలి, మసాలా
హ్మ్. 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 నాకు అలవాటు లేదు, లేకపోతే ఎప్పుడో నేను లాగిచ్చేవాడిని.
లాగిద్దు. అలవాటు లేకపోవటమే మంచిదయ్యింది నాకు.
<chuckles> ఈ తీగలు ఎందుకు ఇంత పొడుగున్నాయి?
ఆవకాయ పెట్టుకుంటున్నాను చెప్పాను.
ఏంది ఈ తీగలు?
అంతే మీసాలు మీసాలు అంటారు అట్లనే.
ఆ? మరి ఎంత పొడుగున్నాయి ఎందుకు?
నువ్వు చూసావు తలకాయ ఊడిపోయింది అక్కడ.
ఓ అబ్బో, ఏదో దారాలు ఉన్నట్టే ఉన్నాయి. ఛీ, కంపు కొడుతున్నాయి.
ఇదేం కంపేమి రాదమ్మా,
వస్తుంది స్మెల్.
నువ్వు అన్నీ నాటకాలు ఆడేస్తావు. ఇది 250, 300 అంటే 250 తగ్గించి 250కి ఇస్తారు. కేజీ తీసుకుంటారు.
రేట్ ఈ చేపల కంటే ఎక్కువనా రేటు?
మరి రొయ్య అంటే పెద్ద ఫేమస్,
ఓకే.
చేప మీద రొయ్య ఎక్కువ రేటు. ఆడెంత మంచోడో చూడు, చేప ఫ్రీగా ఇచ్చి రొయ్యలు కూడా కొంచెం వేయమంటే వాళ్ళ ఆవిడ ఇన్ని ఎత్తుంది ఇంకో కొంచెం వేయంటున్నాడు.
పాపం మంచోడే.
మంచోడు. పొట్టే 9 నెలలు వచ్చింది ఆయనకి.
<chuckles>
అదే ఇబ్బంది నాకు, బాధ కలుగుతుంది. పొట్టంత ఎక్కువ రాకూడదు.
కొంతమందికి వారసత్వం వారసత్వంగా వస్తూ ఉంటది.
వాళ్ళు తినేస్తారు శుభ్రంగానే, తింటారు, తాగుతారు, శుభ్రంగా కష్టపడతారు.
హ్మ్. హ్మ్.
పిల్లల్ని నుంచి చూసుకుంటారు. ఒక్కొక్కడు ఎక్కడన్నా కొడతాడు కానీ వాళ్ళు పిల్లల్ని ఆనందపడుతారు.
హ్మ్. హ్మ్.
ఒక పనికి సాయం రాడండి. అలా వీడియోలు తీసుకోమంటే మాత్రం
అసలు నాకు అది తెలియదంటే నాకు మళ్ళా సాయానికి రాడంటావు నువ్వు.
ఏం చెప్పనండి,
అసలు ఆ రొయ్యలే తెలియదు నాకు.
తినటం తెలీదు.
నువ్వు గోదావరిలో పుట్టినావు కాబట్టి నీకు తెలుసు, నాకు తెలియదు.
మరే నేను గోదావరిలో పుట్టానా?
అసలు ఎప్పుడు అవి చూడలేదు కూడా నేను, ఈ మధ్య చూస్తున్నా రొయ్యలంటే.
టైం ఎంతో చూడు, నెలాఖరు ఇక్కడ ఫారం పంపాలంట, మళ్ళీ రావంటే మనకి డబ్బులు 2,50,000 ఇస్తారంట.
నడువు పోదాం మరి, నడువు పోదాం.
పని లేదు పంట లేదు ఇక్కడ.
నేను టైర్ వేయించుకొని వస్తాకు బండికి. టైర్ వేపిస్తే
వెళ్ళి దానికి బ్యాలెన్స్ వేయించు, వేస్తే మనకి ఒకే చేయొచ్చు కదమ్మా.
ఓకే.
ఇవిడేమో అది కరెంట్ బిల్లు అడుగుతుంది ఇవిడి.
ఉమ్,
ఇవాళ ఒక రోజు అన్నాను, ఏది ఇవాళ కూడా అయిపోయింది.
ఉమ్, ఉమ్.
వెళ్ళు నువ్వు చెక్కడం తీసుకురా.
జిరాక్స్ తీపించుకొని పెట్టుకో, అది వాళ్ళకి ఇచ్చేయి.
తీసాను, జిరాక్స్ తీసుకుని ఇచ్చేచ్చా?
ఇచ్చేయి. జిరాక్స్ చాలు మనకి.
అయితే నువ్వు ఒకసారి తీ దాంట్లోది
జిరాక్స్ చాలు అది మనకి.
తీయి.
దాంట్లో తీయడం కాదు, జిరాక్స్ షాప్ పోయి తీయించుకొని రావాలి.
అలాగా మరి వెళ్తే తీయించేయి.
ఫోటో కాదు, ఫోన్లో ఫోటో కాదు.
ఇప్పుడు వెళ్తే వెళ్తే తీయించి వెళ్తే నువ్వు
ఉమ్.
మగ్గుండాలి. ఏమైందండి మగ్గు అది?
ఏమో మొగ్గంటే నన్ను అడిగితే నేనేం చెబుతానమ్మా?
లేదు, మగ్గు లేదు.
లేదు మొగ్గు లేదు. అయితే నేను చెప్పాను మా ఇంట్లో వచ్చి చూసుకుని వాడు ఏమన్నాడు తెలుసు పొద్దున, మీ ఇంట్లో ఉండాలని అంటున్నాడు.
కనకమ్మ నేను వెళ్తున్నా మరి.
నేను ఒకటే అన్నాను, నేను ఇక్కడే ఉంటాను, నా రూమ్లోకి వెళ్ళి చూసుకోను.
కనకమ్మ వెళ్తున్నా నేను మరి.
వెళ్ళు.
ఇక్కడ చలికోట ఉందిగా, ఈ చలికోట వాడుకోవచ్చుగా. కర్నూలు పోయినప్పుడు అటు ఇటు పోయినప్పుడు చలికోట తెచ్చుకోవు.